నేను కళ్ళైన ముచ్చట కాదురా, నేను ఇప్పుడు చెప్తున్నా అప్పుడు చెప్తున్నా, నా నిర్మసంటి పెన్ను మీకు దొరకదురా.
ఏంది?
నాసంటి పెన్ను మీకు దొరకదురా బాయ్.
ఏంది? నీ నిర్వికన్నా అస్సలు తోళ్ళను పడగొట్టిన నేను. నీ నిర్వికన్నా అస్సలు తోళ్ళను పడగొట్టిన నేను. నా కాట్లే అంటావురా నిన్న?
ఇప్పుడు ఏమంటావురా పోయి మళ్ళా?
వాడు అనుకుంటాడా చెప్తలేవేంద్రా నువ్వు?
ఏయ్ కళ్ళు ఏడబోతున్నారు రే. ముక్కు ఎవడతారా కళ్ళు అమ్మితే? ముక్కు ఎవడతారా కళ్ళు అమ్మితే? ఏ bro, are you ready?
Din ta ta din ta ta din ta din ta din ta din ta din ta din.
ఏ పట్రా వద్దామట.
ఈ చిన్న చిన్న ముచ్చట్లకు ఎందుకు బాధపడుతున్నావురా? అరే మంక, నా చెప్పుకుంటే పెద్ద లవ్ స్టోరీ రా నాది. నా పోరి నన్ను ఇడిచిపెట్టిపోయినాక ఇట్లా కళ్ళు దాగి బతికినారా? ఇగో ఈ పల్పి డబ్బా దాగి బతికినరా.
ఏ నువ్వు ఆగురా. ఏ పట్రా వద్దామటగా.
అరే పట్రా బాయ్,
అడు
మీ మామగారిని వేసినవాడా?
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
దించినాక తిరుగుతున్న కళ్ళు కూడా మన డైలాగ్ అయిపోయినాక.
అన్నా ఇంకో లొట్టుదే పోయే.
ఏ పర్సన్ ఇంకోలోటిదే ఇంకా గూడాలు పెట్టరా చూస్తావు.
ఏ బుక్రా
నువ్వు బుద్రకిచ్చుడు అవుతుందేంద్రా?
అరే నేను కళ్ళైన ముచ్చట కాదురా, నేను ఇప్పుడు చెప్తున్నా అప్పుడు చెప్తున్నా, నా నిర్మసంటి పెన్ను మీకు దొరకదురా.
ఏంది నీ నిర్మాసంటి పెళ్ళామా?
దొరక
అరే నా పెళ్ళాన్ని చూస్తే నువ్వు పరేసన్ ఐదు ముట్టుకుంటే మాసిపోతుంది. కానీ ఇప్పటికి కూడా నేను లవ్ చేస్తే నాకు ఎందుకు పడలేదురా? పట్టంత మంది పడతారా?
ఏ నీ కర్మ
రోలింగ్ కెమెరా యాక్షన్.
పర్సనా లొట్టి పెట్టి ఇంకో లొట్టి పోయే.
ఏపో.
అరే బుజ్జిగా, అరే మల్లిగా, తాగిన ముచ్చట కాదు కానీ నీ ఇప్పుడు చెప్తా నీ అప్పుడు చెప్తా, నాసంటి పెన్ను మీకు దొరకదురా బాయ్.
ఏంది నీ నిర్వికన్నా అస్సలు తోళ్ళను పడగొట్టిన నేను. నీ నిర్వికన్నా అస్సలు తోళ్ళను పడగొట్టిన నేను.
ఇప్పటికి ఊవాను 100 మంది ఉరికొస్తారు నా ఎంబడి. కానీ నేను ఎందుకు జోలికి పోతలేనురా? నాకు తాకింది, బొడిసొచ్చింది, అందుకే నేను పోతలేనురా. లేకపోతే నాకెంత బిసాదురా.
ఏ నువ్వు ఊదకురా, నీ కర్రమగం కదా పడ్డది కానీ.
ఎప్పుడా నువ్వేనా తెల్లగా ఉన్నావురా? నువ్వు కూడా నల్లగానే ఉంటివి.
బ్రాండ్ రా బ్రాండు.
అరే కర్రే ఉన్నా కానీ బ్రాండెడ్ కలర్ రా ఇది. కానీ ఎవ్వరు కలర్ని చూడర్రా, గుణాన్ని చూస్తారు, మనసుని చూస్తారు.
లొట్టు అయిపోయింది ఆయరా.
తాగినా అనుకుంటున్నావు? అరే గీ పలిపి డబ్బాలు తాగినా బతికినా అంటే మీకు అర్థమైతలేదా రా?
నీ గూళ్ళు పెరిగినా కానీ మెదడు పెరగలేదురా ఎదవా.
కుర్రకురా బుజ్జి గారై గుద్దుకు చచ్చే పిక్త చెప్తున్నా.
నేను చెప్తాను, నా తోలుండే మీ నిరివి కన్నా తెల్లగా ఉండే ఆ తోలుని వడగొట్టినరా నేను. కానీ అది నన్ను నిడిచిపెట్టిపోయింది. అయినా కానీ నేను బాధపడలే ఎప్పటికీ. మీ ముంగట ఇప్పుడు చెప్తున్నా, ఇవారికి చెప్పలే, కానీ నన్ను నమ్ముర్రా.
ఊదకురా నువ్వు,
సరే
మాకేనా లొట్టు లొట్టు దాని చెప్తున్నావు గాలో చెప్పు.
యాక్షన్.
అరే నేను మంచి మంచి తెల్లతోలు అమ్మాయిని వడగొట్టినరా. అరే నేను గిట్ల కళ్ళయి బతికిన అనుకున్నా, నా పోరు నన్ను ఇడిచిపెట్టినాక ఈ పలిపి డబ్బా దాగి బతికినరా నేను.
అరే నీ కర్రముఖానికి ఇంకా ప్రేమ స్టోరీ కూడా ఉందా?
అరే అమ్మతోర్రా నన్ను నమ్ముర్రా. అరే మళ్ళీగా నీకు చెప్పలేను అప్పుడప్పుడు, అరే నాకు గిట్లా అయిందిరా గిట్లా అంటే వాడు తలకాయ ఊపుతలేడు. అరే నన్ను నమ్ముర్రా.
చింగ నా లవ్ స్టోరీ అందరికీ జోకే అయిపోతుంది, పరస్కం అయిపోతుంది.
ఛీ, నా లవ్ స్టోరీ అందరికి పరిష్కారం అయిపోతుంది. సరే పోయింది,
సాగుపో బాగా దుంకి.
నేను చచ్చటం ఉంటే గింత బతుకున్నారా? ఇవరకు ఎప్పుడో చచ్చిపోదు, మీరైతే భరించపోదురు. ఆ నల్లల బయల దుంగి చత్తురు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఇంకో లోటుదేను ఆగలేవు.
ఓ పర్సను ఓ పర్సను ఏరా ఎక్కిన ఎక్కలేదు చెట్టు.
యాక్షన్.
అడి
యాక్షన్ రా. దాన్ని కూడా కిందకుండు లేసిపోరా, లేచి.
ఏ పడా నువ్వెటు పోతున్నావురా? కూర్చో.
అరాడి అత్తను పోతున్నట్టున్నారా?
ఆడి వచ్చిన అనుకో మన దగ్గర వాడుద్ది.
యాక్షన్ రా.
ఏ పడా ఎటు పోతున్నావురా? కూర్చో.
ఓరు వారి ఎటు పోతున్నావురా? కూర్చో. అరే అది ఓన్ని వేసుకుంది, దాని పోయి కాలు మోక్తావా? ఇంకా చిన్నదానికి ఎందుకు అంత అదవుతున్నావురా నువ్వు? మీ అవ్వలేదా? మీ అవ్వ నిన్నటికి వెళ్ళి శోకం పెట్టుకుని ఎడుతుంది, నా కొడుకేటి వేయండి, నా కొడుకేటి వేయండి అని. అరే మళ్ళీగా నలికుంటాడా? ఓ మంక నలికుంటాడు.
యాక్షన్. రెడీ. యాక్షన్.
ఏ పడరే, ఎటు పోతున్నారా? కూర్చుని పడరా.
ఓరు వాజే ఇట్రా, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లకు ఎందుకు అంత అవుతున్నావురా నువ్వు? అరా మళ్ళీ ఎటు పోతావురా? దాన్ని పోయి కాలు మొక్కుపో, అదో నీ వేసుకుంది కావచ్చు. నిన్నటికెళ్ళి మీ అమ్మ శోకం పెట్టుకొని ఏడుతుంది, నా కాట్లేవంటావురా నిన్న?
ఇప్పుడు ఏమంటావురా పోయి మళ్ళా?
వాడు అనుకుంటాడా చెప్తలేవేంద్రా నువ్వు?
ఏమో నా బాధ నాకు, నీ బాధ ఒకటి ఏమరా? నా పెన్నం పోయి కంపెనీకి రావచ్చు, అది కొట్టుపడది కళ్ళపు.
వాడు చచ్చిపోతాను పోతుండు, సప్పుడే కూకుంటుండు నల్లికుంటుండు లెక్క. పట్టు, ఏ పట్రా, ఏ పట్రా.
ఏయ్ కళ్ళు ఏడబోతున్నారు రే? ముక్కు ఎవడతారా కళ్ళు అమ్మితే? ముక్కు ఎవడతారా కళ్ళు అమ్మితే?
నేను అంపాపు. ఏ పర్సన్ రానురా.
ఓ పర్సనా
అంత నేను అంత పిసోన్ లెక్క కనిపిస్తున్నా రా, తాగిన అనుకుంటున్నా? అరే నేను ఎంత తాగినా కంట్రోల్నే ఉంటారా, మీ లెక్క డిచ్చి కాను నేను.
మళ్ళీగా నేను నా పెన్న విడిచిపెట్టి వచ్చిన నిన్న నడుస్తుంది.
గడియుడా గడియుడు.
పొద్దు ఊకింది నా పెన్నం, ఇప్పుడు ఏమంటదిరా?
అరే మొగోడు,
యాక్షన్.
అరే మళ్ళీ ఎటు పోతున్నారు రే? కూర్చో.
అరే కూసోరా కూసో. నిన్ననేమో కాట్లేవన్నావు,
మరోసారి మరోసారి.
మళ్ళీ ఎటు పోయి పడదు.
యాక్షన్.
అరే మళ్ళీ ఎటు పోయి పడతానవురా?
పోడా కూసో. నిన్ననేమో కాట్లేవన్నావు, ఇయ్యాల పోయి ఏడవంటావురా మళ్ళా? మీ అవ్వ నిన్నటికెళ్ళి శోకం పెట్టుకొని ఏడుతుంది, గింత నీకు ఇంకిత జ్ఞానం అన్న లేదేంద్రా? పట్టు దమ్బట్టు. అరే నలికుంటాడా సప్పుడేకుంటున్నావేంద్రా? కుయ్యమంటలేవు కయ్యమంటలేవు.
అరే ఏం చెప్పాలరా నేను పొద్దున?
యాక్షన్.
అరే బుజ్జిగా ఏం చెప్పాలరా? నా పెళ్ళాం పొద్దుల కంపెనీ కొంగ వెళ్ళా ఇంటికాంచి వెళ్ళి, ఇప్పుడు ఇంటికి పోతే పొద్దు ఊకింది, చెప్పు సిపిరాడు కొడుతుంది.
అబ్బో నీకే ఉన్నారు తిప్పిల్లలు, మాకు లేరా?
యాక్షన్.
నువ్వు చెప్పు, కంటిన్యూ చెప్పు.
యాక్షన్.
అరే ఏం చెప్పు అంటావురా? పొద్దుగల నా పెళ్ళాం కంపెనీకి వెళ్ళినా ఇంటికాంచి వెళ్ళి పొద్దు ఊకింది, ఇంటికి పోతే చెప్పు సిపిరాడు కొడుతున్నాను.
మా కొడుతుంది కానీ దమ్మ అయితే పట్టు.
మీకు బ్లగ్గా పట్రా. ఓ
నీకే ఉంది పెళ్ళం మాకు లేదు ఇక, నీకే ఉంది పెళ్ళం మాకు లేదు ఇక.
ఏ చిన్న యాక్షన్.
మా కొడుతుంది పట్టు.
నీకేముంది తీరా పెళ్ళం, దేశం మీద వణుకులేదు. దమ్మాయి తంపు నాకాడు చుంచిపోయింది.
అరే మీకు లగ్గం అయితే ఏర్పాటురా, మీకేం తెలుసురా? పట్టు లగ్గం అయినాక చెప్పి సిప్పి కొంచెం చంపితే ఏ అత్తున్నా అదిరా.
ఓరు వారు అత్తలేదు.
పంపే పంపు కళ్ళు. యాక్షన్.
అంపన్నా
తంపు.
పంపు నేర్చుకుంటే చెప్పు.
అరే నా లవ్ స్టోరీ చెప్తే తినుర్రా. ఇగో అరే మల్లిగా, అవ్వా నాది అల్లం వెల్లిగడ్డల ముచ్చట కాదురా, చిటికల్నే అయిపోతుంది నాది. పోరు ఉండేరా, దాన్ని ప్రేమించిన, అది ఇష్టపడ్డది, పేనా పేనా ప్రేమించిన కచ్చకలాడొచ్చింది.
యాక్షన్.
అరే మల్లిగా నీకు చెప్తా పాట్రా, ఆయనతిగా ఇద్దరం కలిసినాంరా, చెట్ల పొంటి గుట్ల పొంటి వాగుల పొంటి తిరుక్కుంటా ఆయనత అది లగ్గం చేసుకుందాం అన్నది, నేను లగ్గం చేసుకుంటా అన్నారా.
అవునా, నిజమా?
చూడు కొంచెం ఇట్లా ఎంత పోతే ఆగమని చేసుకో. యాక్షన్.
అవురా బుజ్జిగా, నువ్వు లొటాక పట్టుకొని పోయినావు, నవ్వినా అయింది అయిపోయింది. నువ్వు ప్రపోజ్ చేయలే, ఏం చేయలే, నీకు ఎక్కడ లేవు చెప్పే.
మళ్ళీ సార్ మళ్ళీ సార్ మళ్ళీ సార్. యాక్షన్.
అవురా బుజ్జిగా, నువ్వు లొటాక పట్టుకొని పోయినావు, ఆమె మిగిలిచ్చింది. నువ్వు ఎక్కడ ప్రపోజ్ చేసినావు, ఎక్కడ లవ్ స్టోరీ ఓకే అయింది, నీకు ఎట్లా పెళ్లి చేసుకుంటా అన్నది నాకేం అర్థమవుతుంది, నాకు పిసరేస్తుంది అంత నాకైతే.
ఏం చేద్దామంటావు మరి?
యాక్షన్.
అవురా బుజ్జిగా, నువ్వు లొటక పట్టుకోగా నవ్వింది, తంబాకు నవ్వంగా నవ్వింది, సహాయంగా నవ్వింది. మరి నువ్వు ఎప్పుడు ప్రపోజ్ చేసినావు, ఎప్పుడు లవ్ చేసినావు, ఇదంతా ఏందిరా? అరే నువ్వేనో కడి చేసినావురా, దానికి పాస్ట్ అంటేసి మొత్తం చెప్పరా. ఈ పిస పిస స్టోరీలు చెప్తే నాకు నచ్చేది లేదని చెప్తే సీదా సీదా స్టోరీ ఉండాలి, లేకపోతే నాకు మళ్ళీ పే అంత మండిందంటే అగ్గి బొగ్గు అవుతుంది. చెట్టు గుట్ట అగ్గి అంటే పెడితే పెట్టాలి, ముచ్చట పెడితే. చెప్పు తర్వాత కొద్ది చెప్పు, మంచిగా చెప్పు.
Okay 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 okay.
ఏబడా చెప్పు.
ఏ పోడా, లొట్టని కొంచెం అంత లొట్టి 30 రకాలు చెప్పు, చక్కగా చెప్పు స్టోరీ. ఎప్పుడు ప్రపోజ్ చేసినావు నువ్వు?
యాక్షన్.
అరే బుజ్జిగా, దిమాక్ అంతా గిరా గిరా తిరుగుతుంది, గిరా గిరా తిరుగుతుంది. ఏమైందిరా?
ఏమవుతుంది?
అదే
కాదు ఏమేమో నోటికి వచ్చిన కాదు ఇవ్వరా.
యాక్షన్.
అరే బుజ్జిగా, దిమాక్ అంతా గిరా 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 అవుతుంది, తాగింది మొత్తం దిగింది. నువ్వు లొటాక పట్టుకొని పోయినావు, ఇయ్య ఇగిలిచ్చింది. నువ్వు తంబాకు నలిచినావు, ఇగిలిచ్చింది. సాయ తాగినావు, ఇగిలిచ్చింది. నువ్వు ప్రపోజ్ ఎప్పుడు చేసినావురా? చెట్లకు పోంటి గుట్ల పొంటి ఎప్పుడు పోయినావు? నాకు ఇప్పుడు చెప్పాలి నీ స్టోరీ బరాబర్ చెప్పు. ఎక్కడో లింక్ కట్ అయింది, ప్లాస్టర్ అంటేసి లింకు చెప్పు, బరాబర్ చెప్పు. నాకు స్టోరీ మంచి చెప్పు అనుకో.
యాక్షన్.
అరే నీ స్టోరీ ఏనో కట్ అయింది, నాకు ప్లాస్టర్ అంటేసి మంచిగా చెప్పురా.
అరే మంక, ఈ చెట్ల పొంటి గుట్ల పొంటి అంత కళ వచ్చిందిరా నాకు.
తోడే కలొచ్చిందా? అమ్మా! అరే నేను నీ స్టోర్లా ఒక్క సందర్భం చెప్పు, ఒక పాట పాడితేనే నా దాంట్లో పాట పాడుతున్నావు ఆరంటి గారు. అమ్మా, పాట పాడితే నీకు ఇంకా. అరే ఇప్పుడు బరాబర్ ఎప్పుడు అనుకో నీ స్టోరీ ఈ సెట్టు కడితే అలా నాకు బీపీ లేపద్దు. ఏ అరే ఓ లొట్టనా గౌడా, ఇంకో లొట్టు కళ్ళే చెప్పురా. రే బరాబర్ చెప్పు చెప్పు. ఏందది?
అంతేగా.
యాక్షన్.
అరే నేను నీకు చెప్పా మళ్ళీగా, నేను నీకు చెప్తా.
చెప్పుకపో.
అయితే మళ్ళీ ఏమైందంటే పోయినరా.
గోసి అయింది.
నువ్వెందుకు కొడుతున్నావురా మళ్ళీ?
నిన్నేడన్నారా?
అరే మళ్ళీగా నా లవ్ స్టోరీ వింటే గీ రోమాలు అనేది నిక్క ఒడవాలి. అరే నాకు ఒక 10 నిమిషాలు టైం ఇర్రి, మీ కళ్ళకెళ్ళి పటపటా కారుతాయి నీళ్ళు.
ఈ సౌండ్ చాలా. అవురా, అంత సరస ఉందారా నీ లవ్ స్టోరీలా?
యాక్షన్.
అరే అమ్మతో ఒక 10 నిమిషాలు ఆగుర్రా, తలకాయ గుద్దుకొని చచ్చిపో అన్న మరి చెప్పుర్రి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
చెప్పరా.
అరే నేను చెప్తినుర్రా, నేను సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక ఆమె వచ్చింది సంక్రాంతి పండుగకు. నాకేం తెలుసు ఆమె వచ్చిందని. నేను పండ్ల పుల్లు వేసుకొని బయట తోముతున్నారా. ఆయనతో రాత్రి పప్పు తిన్నారా, కడుపు.
యాక్షన్.
అరే నేను వీకన్నా తలకాయ గుద్దుకొని చావన్నా. అరే అమ్మతో మీ కాలు మొక్కుతా నన్ను చెప్పనీర్రా. అరే సంక్రాంతి పండుగకి
యాక్షన్.
అరే అమ్మతో నేను ఈడ ఉన్నాను, నా తలకాయ గుద్దుకొని చావనరా. అరే ఒక 10 నిమిషాలు టైం ఇర్రా నాకు, మీ కాలు మోకుతారా?
ఏ చెప్పురా.
అరే సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికేనా, మా బుజ్జవ్వ కూడా సంక్రాంతి పండుగకు వచ్చిందిరా.
నీ ఫస్ట్ అడిగి యాక్షన్.
అరే అమ్మతోడు నన్ను మాట్లాడనిస్తారా లే?
కెమెరా. నీ అరే ఇడికెళ్ళి వీకన్నా గుద్దుకొని చావన. Rolling camera action.
అరే అమ్మతో నేను ఇడికెళ్ళి వీకన్నా లేకపోతే గుద్దుకొని చావన్నా? అరే నన్ను మాట్లాడనీరా, మీ కాలు మొక్కుతా.
ఏ చెప్పురా అయితే కానీ.
అరే సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏంట్రా నేను ఎట్లా వేయనో.
యాక్షన్.
అరే అమ్మతో నన్ను మాట్లాడనిస్తారా లేకపోతే గుద్దుకొని చావమంటారా? అరే మీ కాలు మొక్కుతా, ఒక 10 నిమిషాలు ఆగుర్రా.
ఏ అయితే కానీ చెప్పురా. రే
అరే మల్లిగా, అరే మంక, ఇగో సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏంట్రా నేను ఎట్లా వేయనో మా బుజ్జి కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అట్లా వచ్చిందిరా. ఆయనతో వచ్చినాక పొద్దుగా లేచిన పండ్ల పుల్లు వేసుకొని తోముకుంటా బయటకు వచ్చిండ్రా నేను. మా బుజ్జి చల్లకుండా తలుపులు తీసి ఎంటికలు ముడుచుకుంటా బయటకు వచ్చింది.
ఏ గప్పుడు కావచ్చు ఆమె కూడా.
అరే నీకు భలే తెలిసేవురా. అరే మల్లిగా నువ్వు నేర్చుకోరు ఇంకా. వచ్చింది. వచ్చినాక రాత్రి పప్పు బాగా తిన్నరా, కడుపు గరగరా అంటే ఆయనతో సెంబడి కోతాను ఆయనతో ముంత పట్టినా నీళ్ళు ముంచుకున్నా పోతున్నారా. ఆ ముంత చల్లగుండా నా కాలు మాయ.
సీరియస్ చూడు. అరే నేడికెళ్ళి వీకన్నా గుద్దుకొని చావన అక్కడికి వెళ్ళి సీరియస్ యాక్షన్.
అరే నేను ఇక్కడికి వెళ్ళి వీకన్నా గుద్దుకొని చావనరా. అరే మీ కాలు మొక్కుతారా, ఒక 10 నిమిషాలు ఆగుర్రా.
ఏ అయితే అని చెప్పురా.
అరే ఇగో సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను పోయినరా. నేను ఎట్లా వేయనో మా బుజ్జవ్వ కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అట్లా వచ్చిందిరా. ఇగో వచ్చినాక పొద్దుగాల లేచి పల్లెపుల్లు వేసుకొని నేను బయటికి వెళ్ళి నాయ దింపులు తీసుకుంటా. ఆయనతో మా బుజ్జవ్వ బయటకు సిఖం ముడుచుకుంటా తలుపులు తెలుసుకుంటా బయటకు వెళ్ళిందిరా.
ఏ గప్పుడు లేచినట్టుంది ఆమె కూడా.
అరే మల్లిగా మంకనికి అన్నీ తెలిసేరా. అరే నీకు అన్నీ తెలిసేనేంద్రా. ఇగో ఆయనతో రాత్రి పప్పు తిన్నరా, కడుపు ఒకటే బరాబరా మొత్తుకునే వరకు ముంతల నీళ్ళు తీసుకున్నా పోతున్నారు ఇక సెంబడుక్కు. ఆయనతో ముంత జారిపోయి టబిల్లని కింద పడ్డదిరా. ముంత తీసుకోపోయి ఆయనతో అలా బకెట్ ఉంటే బకెట్లో నీళ్ళు గిట్ల ముంచినాక అంతే మా బుజ్జవ్వ పెండ పట్టుకొని వచ్చిందిరా. అది లేస్తుంది గిట్ల ముంచిరా అంతే. గిట్ల మీదకి చూసే వరకు కళ్ళల్లో మెరుతుందిరా వజ్రం. ఇక అరే మా పొల్లరా చూస్తుంది ఇక నన్ను.
ఏం ఆచరాలరా? సుపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరే.
ఏ ఇప్పుడు అరే ఇంకా ఇప్పుడు కాదురా సూపులతో నేను చెప్తాను. ఆయనతో ముంచినా పోతుంది ఇక, మర్రి మర్రి చూస్తుంది నవ్వుతుంది, చూస్తుంది నవ్వుతుంది. మళ్ళీ ఆడ ఆగితే నాకు ఈడ లాగుల పడేటట్టుంది ఇది, మళ్ళీ ఆడ ఆగితే నాకు ఈడ లాగుల పడేటట్టుంది ఇది. ఇక ఏం చేసినా పోయినా మళ్ళీ వచ్చిన ఆయనతో అలుకు వెళ్ళింది. ఇక ఆయనతో సాయలు ఇన్ని రెండు డబ్బాలు రొట్టెలు పట్టుకున్నా లోటాక సాయ తాగకుండా బయటకు వెళ్ళిండ్రా.
యాక్షన్.
అరే అమ్మతో నన్ను మాట్లాడిస్తారా, గుద్దుకొని చావమంటారా? అరే మళ్ళీగా ఒక 10 నిమిషాలు టైం ఇర్రండి, మీ కాలు మొక్కుతారా?
సరే కానీ చెప్పు అయితే కానీ.
చెప్తీను. అరే మళ్ళీగా మంక, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి పండుగకు నేను పోయినరా. ఆయనతో మా బుజ్జవ్వ కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది సంక్రాంతి పండుగకు.